పుష్ప సినిమాలో సీఎం తనతో ఫోటో దిగడానికి ఒప్పుకోలేదని హీరో ఏకంగా తనకున్న డబ్బు బలంతో ముఖ్యమంత్రినే మార్చేస్తాడు. ఇప్పుడు నిజంగానే బయట కూడా allu arjun ఏకంగా తెలంగాణ సీఎంను మార్చేందుకు కొన్ని శక్తులతో ప్రయత్నిస్తున్నాడని కొంతమంది సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నారు. రీల్ కు రియల్ లైఫ్ కు తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు మూర్ఖులు. ఇటు allu arjun మీద కొంతమంది నోరు పారేసుకుంటున్నారు, అటు cm revanth reddy మీద కూడా తప్పుడు కమెంట్స్ చేస్తున్నారు. వాస్తవానికి రియల్ లైఫ్ లో allu arjun మాత్రమే కాదు, ఎంత పెద్ద స్టార్ అయినా వ్యాపారవేత్త అయినా పొలిటికల్ పవర్ ముందు జీరో. తన దగ్గర డబ్బులున్నా లక్షలాది మంది ఫ్యాన్స్ ఉన్నా కూడా అది సినిమాకే పరిమితం. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న సీఎం స్థాయి వ్యక్తి నీడను కూడా టచ్ చేయలేరు. అలాగే కేసుల నుంచి లాక్కోలేక పీక్కోలేక స్టేషన్లో నిందితుడిలా పోలీసుల ప్రశ్నలను ఎదుర్కోవాలి. ఇప్పుడు బన్నీ చేసింది అదే. పుష్ప 2 బంపర్ హిట్ అయింది, కానీ allu arjun మొదట్లో ఆ క్యారెక్టర్ నుంచి బయటకు రాలేదు. ఆయన బాడీ లాంగ్వేజ్ చూసినట్లయితే నేను బయట కూడా హీరోనే, నా లెవెల్ వేరేనట్లుగా నటించారు. అది కుదరదు, తగ్గాల్సిందే. పోలీస్ స్టేషన్లో 3 గంటల పాటు విచారణ ఎదుర్కొన్నాడు allu arjun. అయితే cm revanth reddy అసెంబ్లీలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట గురించి ప్రస్తావన తర్వాత allu arjun press meet పెట్టకుండా ఉంటే వివాదం ఎంత పెద్దదయ్యేది కాదు. కానీ అది allu arjun ఎవరైనా రెచ్చగొట్టి చేయించారో లేదంటే తానొకటి చెప్పాలనుకుని మరొకటి చెప్పారో కానీ వివాదం మాత్రం మరింత ముదిరింది. అయితే ఇప్పటికైతే revanth reddy వర్సెస్ allu arjun వివాదం ముగిసినట్టే. ఎందుకంటే allu arjun తన టీంతో కలిసి 2 కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని చిన్నారి శ్రీతేజ్కి ప్రకటించారు. అల్లు అరవింద్ దీన్ని అందజేశారు. వాస్తవానికి ఆ చిన్నారి ఉన్న కండిషన్కు కానీ పోయిన ప్రాణానికి కానీ ఇది పెద్ద అమౌంటే కాదు. కనీసం ఇంకో 3 నెలల ఆసుపత్రిలోనే ఆ చిన్నారి ఉండాల్సి రావచ్చు. పూర్తిగా కోలుకోవడానికి 2 ఏళ్ల సమయం కూడా పట్టొచ్చు. ఏదేమైనా కూడా కుటుంబానికి అండగా ఉంటానని చెప్పిన అర్జున్ 2 కోట్ల రూపాయలను అందజేశారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశానికి అల్లు అరవింద్ కూడా వెళుతున్నట్లు తెలుస్తోంది. అక్కడే ఈ గొడవకు కూడా ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. జరిగిన తప్పుకు సారీ చెప్పి మ్యాటర్ క్లోజ్ చేయాలనుకుంటున్నట్లు సమాచారం. కానీ కొంతమంది allu arjun వివాదాన్ని రాజకీయంగా వాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారనే కమెంట్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ వివాదం దాదాపుగా ముగిసినట్లే అని చెబుతున్నారు. అయితే పోలీసులనే సవాల్ చేసినట్లుగా ఇంట్రాగేషన్ తర్వాత allu arjun ఇంటికి చేరుకోగానే పుష్ప 2 సాంగ్ రిలీజ్ చేయడాన్ని కూడా కొంతమంది పోలీసులు తప్పుపడుతున్నారు. ఎందుకంటే నేషనల్ మీడియాలో అది హాట్ టాపిక్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డిని తనను అరెస్టు చేసిన పోలీసులను ధైర్యంతో సవాల్ చేశాడని ఏకంగా నేషనల్ ఛానల్స్ అయితే డిస్కషన్లు పెట్టేశాయి. దీంతో allu arjun మళ్లీ వివాదాన్ని గెలికినట్లు ఆగ్రహంగా ఉన్నారట. ఇక ఇంటరాగేషన్ లో allu arjun కు స్వయంగా తొక్కిసలాట్లో ఊపిరాడక చనిపోయిన రేణుక వీడియోను చూపించారట పోలీసులు. అంతేకాదు, చిన్నారిని కూడా కొంతమంది తొక్కుకుంటూ వెళ్తుండడం చూసిన బన్నీ భావోద్వేగానికి గురై మంచినీళ్లు కూడా తాగారు. ఆ వీడియో చూపించాకే నా వైపు నుంచి తప్పు జరిగింది, సారీ సార్, తప్పు జరిగిపోయింది, ఇంత దారుణంగా రేవతి చనిపోయిన విషయం నాకు తెలియదన్నాడట బన్నీ. అంతేకాదు, నాకెవరూ కూడా థియేటర్లో రేవతి చనిపోయిన విషయం చెప్పలేదు, బయట గందరగోళంగా ఉంది, అభిమానులు కంట్రోల్లో లేరనే విషయం మాత్రమే చెప్పారని చెప్పగా మరో వీడియోను చూపించారట పోలీసులు.
స్వయంగా డీసీపీ ఎస్ఐలు వచ్చి వివరించి allu arjun బయటకు తీసుకొస్తున్న వీడియో చూపించగా కామ్గా ఉండిపోయారట allu arjun. నాకు చీకట్లో గోలలో ఏమీ వినిపించలేదు, అందుకే నాకు తెలియదని తర్వాత చెప్పినట్లు సమాచారం. అయితే పోలీసులు ఆయనకు కొన్ని లీగల్ ఇష్యూస్ ని గుర్తు చేశారు. భారీగా ప్రైవేట్ సెక్యూరిటీ బౌన్సర్లతో వెళ్లడం చట్టరీత్యా నేరం. ఖచ్చితంగా పబ్లిక్ ప్లేసుల్లోకి వెళ్ళినప్పుడు అనుమతి ఉండాలి. పోలీసుల అనుమతి లేకుండా వారిని ఎందుకు తీసుకెళ్లారు? మీరు కూడా ప్రేక్షకులను నెట్టేయమని ఎందుకు చెప్పారని అడిగారట. నేను అలా చెప్పలేదు సార్ అన్నాడట allu arjun. అయితే మీరే చూడండి అని వీడియో చూపించారట. దీంతో మళ్లీ కామ్గానే ఉండిపోయాడట allu arjun. సదరు వీడియోలో తన బౌన్సర్లకు వారిని పక్కకు నెట్టమని చేత్తో చేస్తున్న సైగలను చూపించగానే ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆగిపోయాడట అర్జున్. అయితే తన భద్రత కోసమే తీసుకెళ్లాను, అంతే తప్ప నాకు లీగల్ విషయాలు తెలియమన్నాడట అర్జున్. కానీ సామాన్య ప్రజలను బౌన్సర్లు నెట్టేయటం నేరం. వాళ్ళు ఎదురు తిరిగినా వారి మీద పడ్డా మీ సిబ్బంది కొడుతున్నారు, కావాలంటే చూడమని మళ్లీ వీడియోలు చూపించారట. ఇది నేరం, వాళ్ళు కొట్టినందుకు మీదే బాధ్యత, మీ మాదిరిగానే వాళ్ళు సినిమాకొచ్చారు, మీరు స్టార్ కాబట్టి ఇలా చేయడం తప్పు కదా. చట్టం మీ ఫ్యాన్కు ఎంత హక్కులు ఇచ్చిందో మీకు కూడా అంతే ఇచ్చింది, ఇది నేరం కదా, ఎవరి అనుమతి లేకుండా ఎందుకు తీసుకెళ్లారని అడగ్గా ఆయన నుంచి సమాధానం రాలేదు. కానీ చివరిగా నా వైపు నుంచి తప్పు జరిగింది, రేవతి మరణాన్ని చూడలేనని ఇబ్బంది పడ్డాడట అర్జున్. అందుకే ఆ వీడియో చూశాకే 2 కోట్ల రూపాయల చెక్కును తండ్రి చేత పంపించాడట. ఆ సీన్ వల్లే అర్జున్ తన వల్ల పెద్ద తప్పు జరిగిందని అర్థం చేసుకున్నాడు. కానీ కొంతమంది అల్లు అర్జున్ను ఫ్యాన్స్ను రెచ్చగొట్టేలా కమెంట్స్ పెడుతున్నారు. ఆయన కావాలని చేసింది కాదు, కానీ ఆయన వల్ల జరిగిన ప్రమాదం ఇది. ఒక చిన్న సారీతో పోయేదాన్ని ఎన్నాళ్లు తెగే వరకు తీసుకొచ్చారు. కొంతమంది దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి కూడా పెద్దది చేశారు. ఏదేమైనా కూడా allu arjun ఘటన చిత్ర పరిశ్రమకు ప్రజల ప్రాణాలు, సినిమా రేట్లు, బెనిఫిట్ షోల మీద ఓ క్లారిటీని అయితే తీసుకొచ్చింది. అంతేకాదు, థియేటర్స్ కూడా కొత్త సినిమాల విడుదల సమయంలో తొక్కిసలాట జరిగితే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం ఆన్లైన్ టికెట్లు ఉన్నవారిని మాత్రమే థియేటర్స్లోకి అనుమతించే పరిస్థితి. జనం కూడా గుమికూడకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిదే. అయితే ఇప్పుడు తెలంగాణలో టాలీవుడ్కి వచ్చిన కష్టమేమీ లేదు. కానీ పెద్ద సినిమాల పేరుతో టికెట్ల దోపిడీకి తెరలేపడం పెద్ద టాపిక్గా మారింది. ఎందుకంటే హీరోలు పెద్దవాళ్ళని మొన్నటి వరకు అనుకునేవారు. సోషల్ మీడియాలో అయితే ఏకంగా పుష్ప సినిమాలో హీరో సీఎంను మార్చేసినట్లు ఏకంగా allu arjun కూడా రేవంత్ రెడ్డిని మార్చేసేందుకు స్కెచ్ చేస్తున్నాడనే సొల్లు కథలు పుకార్లు మొదలయ్యాయి. ఇక మరికొంతమంది అయితే chiranjeevi రంగంలోకి దిగాడు, sonia gandhi ని కలిసి రేవంత్ రెడ్డిని మార్చేయాలని ప్లాన్ చేస్తున్నాడనే సిల్లీ కమెంట్స్ కూడా మొదలుపెట్టారు. ఇక మరో వార్త ఏంటంటే, గతంలో రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి గొడవ జరిగిందట. తమ వాళ్ళు ఓ సినిమా తీస్తారు, నువ్వు హీరోగా చేయాలని అల్లు అర్జున్ని రేవంత్ రెడ్డి అడిగారట. కానీ allu arjun ఆ టైంలో దురుసుగా ప్రవర్తించారట. ఇవన్నీ కూడా సొల్లు కబుర్లే. నిజాలు మాట్లాడుకుంటే రేవంత్ రెడ్డి అల్లాటప్పాగా సీఎం అయ్యాడా? ఆయన ఎంతో కష్టపడి పీసీసీ చీఫ్గా ఆ తర్వాత పార్టీని అధికారంలోకి తెచ్చి ముఖ్యమంత్రి అయ్యారు. మీడియాలో అనేందుకు కొంతమంది మీడియా సమావేశాలు పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడెళ్తున్నారు. వారి పిచ్చి కమెంట్స్కి విలువే లేదు. ఎందుకంటే cm revanth reddy లెవెలే వేరు.
సినిమాల్లో ఎంత పెద్ద స్టార్ అయినా కూడా పొలిటికల్ పవర్ ముందు ఫ్యాన్ బేస్ పవర్ జీరో. ఇది అందరికీ తెలిసిందే. కొంతమంది యువకులు నిజ జీవితాన్ని కూడా రియల్ లైఫ్లో ఊహించుకున్నట్లు ఊహించుకుంటారు. అది నిజం కాదని allu arjun ద్వారా తెలిసొచ్చింది. అంతేకాదు, allu arjun arrest చేయగానే సోషల్ మీడియా ఉందని హీరో నాని లాంటి వారు నోరు కూడా పారేసుకున్నారు. కానీ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, చట్టం ముందు అందరూ ఎలా నడుచుకోవాలో పోలీసులు వీడియోలు చేసి చూపించడంతో నాలుక కరుచుకున్నారు. పుష్పకు తెలంగాణలో ఇన్ని కోట్ల రూపాయల డబ్బు ఎలా వచ్చింది? ప్రభుత్వం బెనిఫిట్ షోలు వేయడానికి అనుమతించడం కారణంగానే. ఒక్కో టికెట్ రేటు 1000 ప్లస్ దానికి ట్యాక్స్ అదనం, అంటే 1100 రూపాయలు పెంచుకునేందుకు పర్మిషన్ ఇవ్వడం వల్లనే కదా. అలా సహకరించిన సర్కార్కే ఎదురెళ్లి విమర్శలు చేయటం మూర్ఖత్వం. ఈ విషయాలన్నీ తెలియకుండా ఎవరి నోటికొచ్చినట్లు వాళ్ళు కామెంట్స్ చేస్తూ ఉన్నారు. చట్టాలు పనిచేస్తాయి. ఇలాంటివి జరిగినప్పుడే సామాన్య ప్రజలకు కూడా చట్టం మీద గౌరవం పెరిగేలా చేస్తాయి. అంతేకాని మనిషికో తీరుగా ఉండవు చట్టాలు. ఏదేమైనా తప్పులు ఒప్పులు కోర్టుకు వదిలేస్తే మంచిది. జరిగిందేదో జరిగిపోయింది. allu arjun రేపు సినిమా తీయాలన్నా సర్కారు సాయం కావాలి. ఆయన బయటకు వెళ్ళినా పోలీసుల సాయం తీసుకోవాలి. రిలీజ్కు టికెట్ రేట్లు పెంచుకోవాలంటే ఏ సర్కారు సాయమైనా కావాల్సిందే. కాబట్టి పరిశ్రమ, ప్రభుత్వం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటే బాగుంటుంది. ఇంకొంతమంది టాలీవుడ్ను ఏపీకి తరలించేందుకు మెగా అల్లు ఫ్యామిలీ ప్రయత్నిస్తుందని అందరూ వెళ్ళిపోతారని విమర్శలు మొదలుపెట్టారు. అది ఎప్పటికీ జరగదు. హైదరాబాద్ కంటే అందమైన ప్రాంతాలు ఏపీలో ఉన్నాయి. కానీ హైదరాబాద్ వాతావరణం ప్రత్యేకమైన ఎసెట్. ఇక ఇప్పటికే ఎంతో అభివృద్ధి చెందింది. హైదరాబాద్ స్థాయికి ఏపీలోని మరో సిటీ రావాలంటే 50 ఏళ్లు ఖచ్చితంగా పడుతుంది. పైగా ఎక్కడే అందరూ స్థిరపడ్డారు. వరల్డ్ క్లాస్ లివింగ్ కండిషన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడే డెవలప్ అవుతున్న వైజాగ్ లాంటి ప్లేస్లో ఉండగలరా అంటే కష్టం. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఉండాలంటే కాస్త అలవాటు పడాల్సిందే. సరే, ఏపీకి పరిశ్రమ వెళ్ళిందనుకున్నాం. పెద్దగా తెలంగాణకు దానివల్ల నష్టమేమీ ఉండదు. సినిమా ఏపీలో తీసినా తెలంగాణలో తీసినా రెండు చోట్ల నడవాల్సిందే. ఒకవేళ అలాగాని వెళితే తెలంగాణలో కొత్త లోకల్ టాలెంట్ బయటకు వస్తుంది. ఇది నిజం. ఎందుకంటే ప్రతిదానికి కొంత మంచి కొంత చెడు ఉంటాయి. ఏపీకి తరలి వెళితే ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది, కానీ లోకల్ టాలెంట్ పెరుగుతుంది. అయితే ఏపీలో ఉన్న సినిమా అభిమానులు తెలంగాణలో ఉండరు. మొదటి నుంచి కూడా ఏపీలో ఉన్న సినిమా పిచ్చి తెలంగాణలో అయితే లేదు. అక్కడ సినిమాలకు కానీ హీరోలకు కానీ రాజకీయాలతో అనుబంధాలు, కులాలకు లింకులు ఉంటాయి. అంటే తెలంగాణతో పోల్చుకుంటే తెలంగాణలో ఆ గోల లేకుండా సినిమా చూస్తారు. కాబట్టి allu arjun ఘటన తాత్కాలికమైన వివాదమే. మరో వారం అయితే అంతా సద్దుమణుగుతుంది. కానీ ఈ కేసు తేలే వరకు కోర్టుకు allu arjun వెళ్లాల్సిందే. అది మాత్రం తప్పదు. చట్టం ముందు తగ్గాల్సిందే. పుష్ప తగ్గాడు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.